Welcome to nigha news. Anakapalli జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమని జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణ అన్నారు. సోమవారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు సమాధుల వద్ద యోగాంధ్ర పేరుతో వెయ్యి మందితో నిర్వహించిన యోగా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ముందుగా అల్లూరి గంటం దొర సమాధులను విగ్రహాలకు సందర్శించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరూ నిరంతరం చేయాలని పిలుపునిచ్చారు. యోగాతో శరీరంలో ఉన్న వివిధ రోగాలకు యోగాతో నయం చేస్తాయని తెలిపారు. యోగా చేయడం ద్వారా మానవ జీవితం కాలం పెరిగి ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి గ్రామంలో యోగా నేర్పించాలని సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరూ యోగాసనాలను ప్రజలందరికీ తెలియజేసి నేర్పించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Narsipatnam R D O K V Ramana, additional D M and H O Jyothi, జిల్లా ఆయుష్ అధికారి లావణ్య, జిల్లా పర్యాటక అధికారి Manorama, tahsildar Srinivasarao, M P D O Mary Rose, C I Revathamma, Narsipatnam municipal commissioner Kanakarao, Krishnadevipeta S I Y Tarakeswararao, sarpanch Lochana Sujatha, M P T C Chintala Bulliprasad, మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
పక్కకి తిరగాల్సి ఉంటుంది, కష్టమవుతుంది అనుకున్న వాళ్ళందరూ కూడా చేతులు మాత్రమే పైకి ఎత్తండి, కాలు పైకి ఎత్తకుండా. Five seconds, one two three four five. చేతులు పక్క నుంచి కిందకి ఆఫ్ చేసుకోండి.
మనం యోగా ఆంధ్ర క్యాంపెయిన్ భాగంగా యోగా అనేది చేయడం జరుగుతుంది. కానీ ఒకటే ఇష్యూ ఏంటంటే చాలామంది నిలబడుతున్నారు కానీ యూ కూడా పార్టిసిపేటెడ్. కూర్చున్న వాళ్ళకంటే నిలబడుతున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. దయచేసి కూర్చోండి, నేర్చుకోండి, తప్పేం లేదు. అందరూ నేర్చుకుంటున్నాము. మేము కూడా ఈ యోగాంధ్ర క్యాంపెయిన్ ప్రారంభించిన తర్వాతనే యోగా అనేది ఇంపార్టెంట్. యోగా చేయడం వల్ల మనకి ఫ్లెక్సిబిలిటీ బాడీలో పెరుగుతుంది, ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్ అనేది రాదు. అట్లీస్ట్ ఆన్సెట్ కొద్దిగా డిలే అవుతుంది. నలభై సంవత్సరాల్లో వచ్చేది అరవై సంవత్సరాల తర్వాత కూడా తర్వాత there is a possibility. అది పోస్ట్పోన్ చేయాలి. మన హెల్త్ బాగుండాలి, మన మూమెంట్ ఎలాంటి రెస్ట్రిక్షన్స్ రాకూడదు. మీకు నీ జాయింట్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కానీ అలాంటివి రాకూడదు అంటే మనం ప్రతిరోజు స్ట్రెచింగ్ చేయాలి. సో యోగా అనేది ఏంటంటే అది ఒక మనకి బాడీ స్ట్రెచింగ్ మాత్రం కాదు, మన శ్వాసం కూడా ఎలా తీసుకోవాలి, ఆ శ్వాసం తీసుకోవడం వలన మన బాడీ టెంపరేచర్ని, బాడీ మూమెంట్స్ని, మన థింకింగ్ ప్రాసెస్ని ఎలా రెగ్యులేట్ చేయొచ్చు అన్నది కంబైన్ చేసి చేసే ఒక విధానం. రిషి టైం నుంచి ఇది చేసుకుంటున్నాము. మన మన ఓన్ యాన్సెస్టర్స్ డివైస్ ఒక మెథడ్ కాబట్టి మీరందరూ అంటే ప్రభుత్వం చాలా ఎఫర్ట్ బట్టి మనం చేస్తున్నాము. జిల్లా స్థాయిలో చాలా మందికి ట్రైనింగ్ ఇచ్చాము. అప్పుడు వాళ్ళు వచ్చి మండల స్థాయి అధికారులకు అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు. ఈ మండల స్థాయి అధికారి అందరూ మీ ఊరుకు వచ్చి విలేజెస్కు వచ్చి విలేజ్లో ఉన్న అందరికీ యోగాంధ్ర యోగా ఆసనాలు నేర్పిస్తారు. ఇది యోగాంధ్ర క్యాంపెయిన్ ముఖ్య అజెండా. సో మీరందరూ దయచేసి నేర్చుకోండి, తప్పేం లేదు. You know షైగా ఫీల్ అవ్వద్దు. చాలామంది I was thinking పక్కన ఉన్న వాళ్ళని చూసుకుంటున్నారు, ఏం అవసరం లేదు. చాలామందికి తెలీదు కూడా, మనకు వచ్చినది చాలామందికి తెలీదు. సో అలా కాన్ఫిడెంట్గా మీ మీ మంచి కోసం చేసుకుంటున్నారు కాబట్టి దయచేసి శ్రద్ధగా నేర్చుకోండి. ఎందుకంటే గురువు గారు చెప్పారు మనకి కొన్ని ఇష్యూస్ ఉంటే ఇలాంటి ఆసనాలు మీరు అవాయిడ్ చేయండి అని. అంటే అంత రీసెర్చ్ చేసి మనకు డివైస్ చేసిన క్యాంపెయిన్ ఇది. మీ ప్రాబ్లమ్స్ అన్ని జనరల్గా బీపీలు ఉంటాయి, వెర్టిగోలు ఉంటాయి, వాళ్ళు ఏది చేయకూడదు. శ్వాస ఇది డయాబెటీస్ చాలా మందికి ఉంది, అది తగ్గించుకోవాలని ఒక ఆసనం చెప్పారు గురుగారు. అలా మన కోసం డిజైన్ చేసిన ఇది యోగా కాబట్టి దయచేసి నేర్చుకోండి. ప్రతిరోజు ఒక అరగంటను మన కోసం, మన హెల్త్ కోసం మీరు అందరూ చెయ్యాలి అని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. ఈ అరేంజ్మెంట్స్ చాలా చక్కగా చేసిన కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి, ఆయుష్ డిపార్ట్మెంట్కి, టూరిజం డిపార్ట్మెంట్ హెడ్కి, ఎంఆర్ఓ, ఎంపీడీఓస్ అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. All the very best. Have a great day. Thank you.